నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
జయప్రద గారు. ఇరవై ఏడు నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రానికి ఖచ్చితంగా ఒక అధిపతి ఉండటము, ఒక గ్రహం దాన్ని రూల్ చేయటం అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఆ ఆ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఆ దశతో స్టార్ట్ అవ్వటం, ఏ గ్రహాధిపతి ఉంటే ఆ గ్రహాధిపతి దశతో స్టార్ట్ అవ్వటం, తద్వారా వాళ్ళ లైఫ్ వెళ్ళటం అనేది చూస్తూనే ఉంటాం. అయితే లైఫ్ లో అత్యంత మేజర్ రోల్ కెరియర్ ప్లస్ పెళ్లి, ఇవి రెండు చాలా మేజర్ రోల్ ని ప్లే చేస్తాయి. ఎందుకంటే మొత్తం లైఫ్ ని మారుస్తాయి కాబట్టి. సో అయితే ఒక్కసారి వివరంగా అన్ని నక్షత్రాల గురించి ఒకసారి మాట్లాడుకుందాము. ఇరవై ఏడు నక్షత్రాలు కూడా అశ్విని నుంచి మొదలు పెట్టుకుని ఈ నక్షత్రాల వాళ్ళకి ఏ దశ, దశ, అంతర్దశ, ఆ వింశోత్తర దశ, ఇట్లా దశలు ఉంటాయి కదా, ఏ ఏ దశలు యోగిస్తాయి, ఆ దశల్లో వాళ్ళు పర్టికులర్ గా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ మరి వివాహ విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
ఆ, తప్పకుండా.
ఇప్పుడు ఆ ఏదో దశ నడుస్తోంది, వాళ్ళకి ఆపోజిట్ దశ నడుస్తోంది, ఎంత ప్రయత్నించినా పెళ్ళవట్లేదు, శని మహర్దశ నడుస్తోంది, స్లో డౌన్ అయిపోయింది, స్లో డౌన్ అయిపోయింది అంటే కాదు, దానికి ఏదో ఇంకొక బ్లాకేజ్ ఉన్నప్పుడు ఇంకొకటి ఏదో చేసుకోవాలి కదండి.
ఖచ్చితంగా.
ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఖచ్చితంగా మనం అందిద్దాం. ఇది ఒక కొత్త కాన్సెప్ట్, మీ కాన్సెప్టే, చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇది. మీరు చెప్పంగానే నిజంగా చాలా యూస్ఫుల్ అవుతుంది అని అనిపించింది నాకు. మరి ఈ సిరీస్ ని స్టార్ట్ చేద్దామండి.
తప్పకుండా అండి.
<laughs> మరి ముందుగా అశ్విని నుంచే మొదలు పెడదాము.
తప్పకుండా.
కేతు నక్షత్రం కాబట్టి ఈ కేతు నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, వాళ్ళ కెరియర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటే బెటర్, ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా. సో అశ్విని నక్షత్రం అనేది కేతు నక్ష కేతు అధిపతి ఆ నక్షత్రానికి. కానీ అశ్విని నక్షత్రం అంటే ఏంటంటే అశ్విని దేవతల అధిపతులు. సో అశ్విని దేవతల అధిపతులు అంటే ఎవరు వీళ్ళు అంటే మనకి అశ్విని దేవతలు మనకి అంటే ఇప్పుడు ఇక్కడ ఏదైనా మనకి దెబ్బ తగిలితే హాస్పిటల్స్కి వెళ్ళి చేస్తుంటాం. సో అక్కడ దేవతలకు యుద్ధాలు జరిగినప్పుడు వాళ్ళకి దెబ్బలు తగిలితే వీళ్ళు ఆల మేఘాల పనుల మీద టకటకా వెళ్ళి చకచక వాళ్ళకి మందులు కట్టడము, హీల్ చేయడంలో వీళ్ళు ముందుంటారు.
హీల్ చేసేసేవారు.
హస్తవాసీలు అంటారు వీళ్ళని, అశ్విని నక్షత్రం వాళ్ళు.
నకుల సహదేవుల్ని అశ్విని అశ్విని వాళ్ళ పిల్లలే కదా, వాళ్ళ పుత్రులే కదా, వరపుత్రులు.
వర వరపుత్రులు. ఆ వాళ్ళ వరపుత్రులు వాళ్ళు. సో అందుకే వాళ్ళు వర్షంలో కూడా చినుకుల్ని కూడా వాళ్ళు ఆ నకులుడు అయితే చక్కగా ఒక సందే అంటే సందేశం పంపించి పూర్వం సందేశం సందేశం పంపించారు కదా, అలా సందేశం పంపించమని పంపిస్తే విపరీతమైన వాన అంట. ఇంత వానలో కృష్ణుడికి ఈ సందేశం వెళ్ళాలని అర్జునుడు అంటే నేను ఇవ్వగలను అన్నయ్య అని చెప్పి ఈయన నకులుడు తీసుకుని వెళ్ళి అని వెళ్ళి ఆలమేఘాల మీద ఇచ్చేసొచ్చారు.
అందించటం అందించటం.
అప్పుడు కృష్ణుడు అడిగాడు, ఏంటి ఇంత వర్షం, ఇంత హృదయమైన వానలో ఎలా రాగలిగావనంటే, నా దగ్గర ఒక విద్య ఉంది.
ఉమ్. ఉమ్. ఎలా వచ్చావు? ఆ. ఉమ్.
ఒక్క నిమిషం ఒక్క చుక్క కూడా నా మీద పడకుండా కత్తితో ఇలా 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 అనుకుంటూ నేను రాగలను అని ఒక్క చినుకు పడకుండా చేశాను.
రైట్.
అంటే అప్పుడే ఆయన కృష్ణుడు, నువ్వు యుద్ధంలోకి ఎప్పుడు రాకు అని అదే ఆఖరి అనమాట ఆయనకి.
<laughs> ఓకే. అశ్విని దేవత పుత్రులు.
అందుకే వాళ్ళు ఎప్పుడు పట్టుకున్నారు.
ఉమ్, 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 ఉమ్.
సో అశ్విని దేవత పుత్రులు అనమాట. సో వీళ్ళంతా పవర్ఫుల్ జాతకులు.
వీళ్ళు కూడా అంతే, అశ్విని నక్షత్ర జాతకులు.
అంతే. అశ్విని నక్షత్ర జాతకులు అంటే వాళ్ళ అనుగ్రహం ఉన్నవాళ్ళు వీళ్ళు.
ఉమ్, ఉమ్,
అశ్విని దేవతల యొక్క అనుగ్రహం ఉన్నది. సో అశ్విని నక్షత్రము మూడు నక్ష నక్షత్రాలు ఆకాశంలో మనకి మూడు నక్షత్రాలు ఒక గుర్రపు ముఖం లాగా ఉంటాయి.
ఉమ్,
ఆ ఫేస్ అలా ఉండే రూపంలో ఉండేది అశ్విని నక్షత్రం జాతకులు.
ఉమ్.
సో వీళ్ళకి జాతకంలో ఆహ్, యోగ కాలంలో నవగ్రహాలకి కొన్ని కాలాల అధిపతులుగా ఇచ్చ అధిదేవతలుగా ఇచ్చారు కనుక వీళ్ళకి అధిపతులు కేతు అధిపతి.
కేతు.
సో కేతు అధిపతి ఉండడం వల్ల ఏంటి అంటే వీళ్ళకి మంచి జ్ఞానం. ఆ! ఖచ్చితంగా పుట్ పుట్టుకతోనే వాళ్ళకి జ్ఞానవంతులు, సంస్కారవంతులు, చాలా నిదానస్తులు, చక్కగా మాట్లాడే తత్వం అన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే కేతు వాళ్ళ జాతకంలో ఎక్కడున్నారు?
ఎక్కడ?
సో కేతు అధిపతి అయినప్పటికీ ఇవన్నీ వస్తాయి వీళ్ళకి.
ఉమ్.
కానీ వచ్చినప్పుడు కూడా కేతు ఎక్కడున్నాడో దాన్ని బట్టి వాళ్ళ జన్మ జాతకంలో బెటర్ రిజల్ట్ కానీ లేకపోతే డిఫరెంట్‌గా నెగెటివ్ ఎనర్జీ ఎనర్జీ రావడానికి కూడా కారణం కేతు ఎక్కడున్నాడో చూస్తేనే.
ఇంకాస్త బెటర్ మనం అనాలిసిస్ చేయొచ్చు. ఉమ్, ఉమ్. ఓకే.
సో అశ్విని నక్షత్రానికి పవర్‌ఫుల్లే.
ఉమ్.
కానీ కేతు ఆ జాతకంలో వాళ్ళకి ఎక్కడ ఉంటాడో దాన్ని బట్టి వీళ్ళకి ఆ ఫలితాలు వస్తుంటాయి.
ఓకే.
సో ఎప్పుడు కూడా వీళ్ళకి మెయిన్ అది. సో అక్కడ ఏంటంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి మొదటి పాదంలో ఏడు సంవత్సరాలు. సో ఏడు సంవత్సరాలు కేతు మహాదశ నడుస్తుంది.
ఉమ్.
సో వీళ్ళ జాతకంలో యోగాలు బాగుంటే ఆరోగ్య సమస్యలు ఏం రావు. యోగాలు బాగాలేకపోతే చాలా మంది చిన్నప్పుడే చాలా బక్క పర్సనాలిటీతో ఉండి ఏమీ సరిగ్గా తినక, ఆహారం నీళ్ళు చాలా తక్కువ తాగే పిల్లలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు చాలా మంది మన చిన్న పిల్లలు చూస్తుంటారు, నీళ్ళు తాగరు, మా అబ్బాయి నీళ్ళు తాగడు, మా అమ్మాయి నీళ్ళు తాగదు అని చెప్తుంటారు.
తాగరు.
నీళ్ళు తాగకపోవడం. సో వీళ్ళు ఎక్కువ డ్రైగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
అది ఎక్కువ ఏడు సంవత్సరాలు కేతు మహాదశ.
ఉమ్.
అంటే మనం ఫస్ట్ అశ్విని నక్షత్రం ఒకటో పాదం ఏడు సంవత్సరాలు ఉంటుందని లె- లెక్కేసుకుంటాం.
అవును.
మాలకి రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం వచ్చినప్పటికీ ఆ దశలు మారిపోతాయి. ఏడు సంవత్సరాలు కాస్త మూడేళ్ళు, రెండున్నర ఏళ్ళు, సంవత్సరం ఇలా మారిపోయి తర్వాత వచ్చేది కేతు మహాదశ, శుక్ర మహాదశ.
కొంచెం సమయం తగ్గుతుంది. ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఎందుకంటే పిల్లలు అదృష్టవంతులుగా పుట్టడానికి ఒక జ- ఒక ఒక లక్ ఒక లక్కీ అయితే ఆ అశ్విని నక్షత్రం వాళ్ళకి ఎడ్యుకేషన్ కానీ వాళ్ళకి అన్ని విషయాల్లో యోగించడం కానీ వా తర్వాత వాళ్ళకి కంఫర్ట్స్ ఇవ్వడంలో కానీ శుక్ర మహాదశ వెంటనే స్టార్ట్ అవుతుంది.
ఉమ్, ఉమ్. అన్నీ ఏకంగా ఇరవై ఏళ్ళు.
ఇరవై ఏళ్ళు. సో అంటే వీళ్ళు యవ్వన స్థానానికి వచ్చి యవ్వన వయసుకు వచ్చినప్పటికి మొత్తం వీళ్ళు శుక్రుడు మహాదశ వచ్చేస్తుంది.
<laughs> ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ శుక్రుడు మహాదశ వీళ్ళ చదువు సంస్కారాలు అన్నీ కూడా దాంట్లోనే కంప్లీట్ అవుతాయి.
ఉమ్.
రవి యోగ యోగం అయితే మంచి గవర్నమెంట్ చాలా మంది రవి మహాదశ.
నెక్స్ట్ వచ్చే దశ రవి. ఉమ్, రవి
సో రవి మహాదశ రావడం వల్ల ఏంటంటే జాతకంలో రవి యోగం బాగుందంటే డాక్టర్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా మంది చూడండి, జస్ట్ జాబ్ ఇలా రాయగానే జాబ్ వచ్చేస్తుంది, జాయిన్ అయిపోయారు అని అంటారు.
వచ్చేసిందంటారు.
సో చిన్న వయసులోనే అన్ని సెటిల్మెంట్ వీళ్ళకి రవి మహాదశ.
ఉమ్, ఉమ్,
సో ఇక్కడ మళ్ళీ ఏంటంటే ఇరవై ఏడు సంవత్సరాలు రవి మహా ఏడు సంవత్సరాలు ప్లస్ ఇరవై ఏళ్ళు అంటే ఇది ఇరవై ఏడు ప్లస్ ఇంకో ఏడు సంవత్సరాలు రవి మహాదశ, మొత్తం కలిపి మొత్తం మనకి ముప్పై నాలుగేళ్ళు.
ఉమ్. ఏడు. ఉమ్, ఉమ్, ఉమ్.
సో మూడు దశలు వీళ్ళకి అంటే బ్రా బాగుంటే బ్రహ్మాండంగా వీళ్ళ పిల్లలు సంతానం అన్ని యోగం కలిసిపోతాయి, క- కలిగిపోతాయి.
ముప్పై నాలుగేళ్ళు అయ్యేసరికి మూడు దశలు అయిపోతాయి. థర్టీ ఫోర్ ఇయర్స్ లో Everything is done.
Everything done. So వీళ్ళకి హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు. చంద్రుడు బాగుండాలి చూసుకోవాలి.
Next ten years.
Ten years చంద్ర మహాదశ. సో మేషంలో చంద్రుడు అనేది అటు అశ్విని నక్షత్రం అంటే మేషరాశి, మేషరాశి వాళ్ళు. సో కాబట్టి మేషంలో చంద్రుడు బాగున్నాడు లేదా అనేది చెక్ చేసుకోవాలి. లగ్నం ఏం పడింది, సో దాన్ని బట్టి చంద్రుడు ఆ లగ్నానికి ఏ కారకుడు అయ్యాడు. తృతీయ కారకుడు అయితే విపరీతమైన అనుమానాలు, విపరీతమైన డౌట్స్తో వీళ్ళ లైఫ్ వీళ్ళే పాడు చేసుకుంటారు.
అంటే కుంభలగ్న జాతకులు అయితే ఇబ్బంది
ఇబ్బంది, వాళ్ళ లైఫ్ వాళ్ళే డిస్టర్బెన్స్ చేసుకుంటారు డిస్టర్బెన్స్ చేసుకుంటారు. చతుర్థ స్థానం ఒకవేళ చంద్రుడు అయితే వీళ్ళకి ఆ తల్లి వైపు నుంచి వీళ్ళకి అన్ని విషయాలు నాలెడ్జ్, నాన్న ఇది కాదు ఇది చేయొచ్చు, ఇది బ్రహ్మాండంగా ఉంటుంది, నువ్వు బాధపడకు అని చెప్పేసి. పంచమ స్థానం అయితే ఇంకా బ్రహ్మాండం, పిల్లలు బాగా మంచి నాలెడ్జబుల్ పిల్లలు, ఏ విషయంలో హెల్ప్ ఉండేటట్టు ఒక మంచి మంత్ర సాధన, పూజ పునస్కారం అన్ని విషయాలు బాగుంటుంది.
బ్రహ్మ బ్యూటిఫుల్.
సో మళ్ళీ ఇక్కడ చంద్రుడు ఆరో స్థానం అధిపతి అయ్యాడంటే ఆ రోగ సమస్యలు స్టార్ట్ అవుతాయి. సో థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత వీళ్ళకి అనారోగ్య సమస్యలు రావడానికి కారణం హెల్త్ డిస్టర్బెన్సెస్ రావడానికి చంద్రుడు ఆరో స్థానాధిపతి అయితే.
స్టార్ట్
మళ్ళీ అక్కడి నుంచి ఏడో స్థానాధిపతి అయితే మంచి వైఫ్ అండ్ హస్బెండ్ మంచి అండర్స్టాండింగ్స్ బాగుండే హస్బెండ్ కానీ బాగుండే వైఫ్ కానీ వచ్చే అవకాశం
బాగుంటాయి. అంటే తులా లగ్న జాతకులు అయితే బాగుంటుంది వాళ్ళకి.
బాగుంటుంది. సో ఏ విషయమైనా అండర్స్టాండింగ్, ఓకే వీళ్ళ వాళ్ళ తత్వం ఇలా ఉంటుంది కనుక మనం ఇలా అర్థం చేసుకోవాలి, ఇలా చేయాలి అని చెప్పేసి చూసుకోవచ్చు. తర్వాత అష్టమ చంద్రుడు ఇక చెప్పక్కలేదు, వీళ్ళకున్న డౌట్స్ ఇంకెవ్వరు ఇంకెవరికి ఉండవు.
ఇబ్బంది ఉంటుందా?
ప్రపంచంలో మనిషి బతి చచ్చిపోయిన సరే సరే బతుకుతారే మళ్ళీ ట్రై చేయడం అనే అడిగే లక్షణం కూడా ఉంటుంది వీళ్ళకి. అంటే అన్ని డౌట్స్ అనమాట. నిజంగా డాక్టర్ చెప్పింది అబద్ధమో నిజమో మేము చెక్ చేసుకోవాలి, మేము చెక్ చేసుకోవాలి అనే ఆ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి కన్యా లగ్నానికి.
కన్యా లగ్న జాతకులు, <laughs> కన్యా లగ్నం మేషరాశి అయితే ఇలాంటి పరిస్థితి ఉంటుంది.
ఇలాంటి పరిస్థితి వస్తుంది.
అమ్మ బాబోయ్.
సో వీళ్ళు డెఫినెట్గా ఇబ్బంది పడతారు. తర్వాత నవమ స్థానాధిపతి చంద్రుడు అయితే వీళ్ళకి సూపర్ సూపర్.
సూపర్ ఉంటుందా? <laughs> సింహలగ్నం.
ఏ విషయమైనా ఆ కాన్సన్ట్రేషన్గా ప్రతి విషయాన్ని తెలుసుకోగలుగుతారు, చెప్పగలుగుతారు.
బ్యూటిఫుల్.
ఒక లీడర్స్ నిజంగా వాళ్ళ చంద్రమాధి బ్రహ్మాండం యోగిస్తాయి. చాలా మంది రాజకీయాల్లోకి వెళ్ళడము, రంగప్రవేశం చేయడము, దాంట్లో లీడర్స్గా ఎదగడము అన్నిటికీ కారణం నవ నవమాది చంద్రుడు. సో ఆ చాలా మంచి యోగాన్ని ఇస్తాడు. దశమ స్థానంలోకి వెళ్ళాడు అనుకోండి, సో అది ఇంకా వీళ్ళకి కంఫర్టబుల్ లైఫ్ ఎప్పుడు కూడా, అంటే ప్రశాంతమైన వాతావరణాన్ని ప్రశాంతమైన జీవితాన్ని నడుపుతుంటారు కర్కాటక లగ్నం.
కర్కాటక లగ్న జాతకులు.
సో కాకపోతే ఏంటంటే ఇది ఒక చంద్రుడి గురించి మనం చెప్తున్నాం, మిగతా అన్ని కూడా కానీ మనకారకుడు చంద్రుడు ఏంటంటే మేజర్ రోల్స్ ప్లే చేస్తే కనుక
మిగతా అన్ని కూడా చూసుకోవాలి. ఆ టెన్ ఇయర్స్ మేజర్ రోల్ ని ప్లే చేస్తాయి కాబట్టి, ఎందుకంటే కరెక్ట్ ఏజ్ అప్పుడు థర్టీ ఫోర్ నుంచి అంటే కరెక్ట్ ఏజ్ అది.
కరెక్ట్ ఏజ్ కదా. సో ఆ టెన్ ఇయర్స్ లైఫ్ కోసం మనం చంద్రుడి గురించి మాట్లాడుకుంటున్నాం. సో చంద్రుడు దశమ స్థానంలో అయితే వీళ్ళకి హ్యాపీ లైఫ్, అంటే ఉద్యోగాలు, తర్వాత ఉద్యోగం చేసే ప్లేస్లో వీళ్ళకి అందరూ ఫ్రెండ్లీగా ఉండడం, ఫ్రెండ్లీగా ఉండడం కాదు, కొంతమంది వెళ్ళిపోతుంటే ఏడుస్తుంటారు, మీరు ఈ పదవి వెళ్ళిపోతుంటే మాకు ఏడుపు వస్తుందండి అంటారు.
హ్యాపీ లైఫ్. అవును అవును అవును.
సో అంటే అంత ఎమోషన్గా బాండ్ అవుతారు మనం చేసే కార్యక్రమాలు దశమ చంద్రుడు ఉంటే వాళ్ళకి.
బ్యూటిఫుల్.
సో అలాంటి యోగాలు వస్తాయి. ఇక లాభస్థానాల్లోకి వెళ్ళాడంటే సో
మిథున మిథున లగ్న జాతకులు అయితే
ఎక్కడెక్కడో తెలియని వాళ్ళందరూ కలిపి వీళ్ళకి ఆస్తి రాసి ఇచ్చి వెళ్ళిపోతారు.
అయిపోయి నిజంగా ఇది జాతకమే, మారు జాతకమే.
మహాజాతకం. అదే చెప్తుంది. నాకెందుకో నీకే ఇవ్వాలనిపిస్తుంది. నువ్వైతే ఏదైనా న్యాయం చేస్తావు.
అంటే వాళ్ళతో ఏం సంబంధం ఉండకుండా
సంబంధం అక్కర్లేదు. చుట్టాలు బంధువుల్లో దూరపు బంధువులు ఎవరైనా ఉంటే వీళ్ళని పిలిచి ఎందుకో వాడైతే న్యాయం న్యాయంగా ఉంటాడేమో అనిపిస్తుంది. వాళ్ళైతే న్యాయంగా చెప్తుందేమో అందరికీ అని అనిపిస్తుంది. అమ్మాయినా అబ్బాయినైనా.
వాళ్ళకి ఇచ్చేసి.
సో వాళ్ళకి ఈ ఆస్తి మేము మీకు ఇచ్చి వెళ్దాం అని చెప్పేసి అని వీళ్ళకి యోగాలు అంటాం కదా, అప్పుడప్పుడు వచ్చే యోగాలు ఉంటాయి. సో అలా లాభస్థానంలో చంద్రుడు అశ్విని నక్షత్రం వాళ్ళకి ఉంటే ఎవరెవరి నుంచో వచ్చిన ఆస్తి కూడా వీళ్ళకి కలిసి వస్తుంది.
బ్యూటిఫుల్.
వీళ్ళ ఆస్తి కాకుండా వేరే వాళ్ళ ఆస్తి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ట్వెల్త్ హౌస్,
ట్వెల్త్ హౌస్ వృషభ లగ్నం వాళ్ళకైతే
ఇక చంద్రుడు అక్కడ వచ్చే స్థానం అయినప్పటికీ కూడా సో అంటే అది వృషభ లగ్నం కాదు, మేషంలో చంద్రుడు,
మేషంలో చంద్రుడు,
మేషంలో చంద్రుడే ఉంటాడు నాన్న, అది వృషభ లగ్నం అవుతుంది వీళ్ళకి.
వృషభ లగ్నం.
సో వృషభ లగ్నం అయితే మేష లగ్నానికి మేషరాశికి వృషభ వృషభ రాశి అనేది ద్వితీయ సప్తమాధిపతి అంటే మారకం.
ఓ
సో అందువల్ల ఏంటంటే చంద్రుడు ట్వెల్త్ హౌస్లో ఎప్పుడు ఉండకూడదు.
ఉండకూడదు,
ఉండడం వల్ల ఇబ్బందులు గురవుతుంది, చాలా ఇబ్బంది పడతారు.
ఆ టెన్ ఇయర్స్ ఇబ్బంది పడతారు. మరి వీళ్ళు అశ్విని నక్షత్ర జాతకులు ఎప్పుడు పెళ్లి చేసుకుంటే బెటర్ అంటారు? రవి దశలోనే పెళ్లి చేసుకుంటే బెటరా?
ఖచ్చితంగా రవి దశలోనే వీళ్ళు వివాహం ఏర్పాట్లు చేసుకోవాలి.
అంటే
ఎందుకంటే చంద్రుడు యోగిస్తాడా యోగించడం అనేది పక్కన పెడితే రవి దశలో వీళ్ళకి యోగకారకుడు.
ఓకే
ఎందుకంటే ఒక మేజర్ రోల్స్ మెజారిటీ లెవెల్స్ అన్నీ కూడా హ్యాపీగా అది ఖచ్చితంగా సక్రమంగా జరిగేటట్టు ఒక న్యాయబద్ధంగా జరిగేటట్టు చేసేది రవి గారు.
రవి అప్పుడు ఈ సుమారుగా ఇరవై ఐదు నుంచి సుమారుగా ముప్పై ఒక్క ఏళ్లలో పెళ్ళి అయిపోవాలి.
పెళ్ళి అయిపోవాలి కంపల్సరీగా. అయిపోతేనే వీళ్ళు హ్యాపీగా లైఫ్ సెటిల్ అవుతారు. అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. అమ్మాయిలకైతే ఈ రవి శుక్రమాసం వస్తే పెళ్లి చేయమని చెప్తారు, చేసేయాలి.
శుక్రమార దశలోనే అమ్మాయిలకైతే.
చేస్తేనే వాళ్ళ తర్వాత మనం మన చేతిలో ఉంటారు పిల్లలు, లేకపోతే మన చేతిలో ఉంటారు వాళ్ళు.
ఇంచుమించు ఇరవై మూడేళ్ల లోపే అమ్మాయిలకైతే పెళ్ళి అయిపోవాలి.
అంతే. కొంతమంది ఇరవై ఏళ్ళకే, ఎందుకంటే చాలా మంది అశ్విని నక్షత్రం నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి సంవత్సరమే కేతు దశ వెళ్ళిపోతుంది, తర్వాత శుక్రమాసం వచ్చేస్తుంది, పెళ్లి చేసేయాలి.
ఇరవై ఏళ్ళకి ఒక్క వన్ ఇయర్ అయితే అదే వెళ్ళిపోతుంది. ట్వంటీ ఇయర్స్ లోపే పెళ్లి చేసేయాలి.
సో ఆడపిల్ల మన మాట వినాలి ఖచ్చితంగా అంటే అశ్విని నక్షత్రం అమ్మాయి చాలా తెలివైన అమ్మాయి. సో ఏ విషయమైనా ఎలాగైనా అనాలిసిస్ చేయగలదు, ఏ విషయం చెప్పగలదు. సో నాకు తనకు నచ్చింది అనుకోండి, దాన్ని మనం ఎలాగైనా కన్విన్స్ చేయగలదు. నచ్చలేదు అనుకో దాన్ని ఎలాగైనా మోటివేట్ చేసి డిమోటివేట్ చేసేస్తుంది. సో ఇలాంటి ప్లానింగ్స్ అన్ని అశ్విని నక్షత్రం అమ్మాయిలు చాలా ఎక్కువగా ఉంటాయి.
బ్యూటిఫుల్.
సో అందుకని వీళ్ళు ఖచ్చితంగా ఇరవై ఏళ్ళలోపు వాళ్ళు పెళ్లి చేస్తే మన చేతిలో ఉంటారు ఆడపిల్లలు. లేకపోతే వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎప్పుడు చేసుకుంటారంటే మనం అప్పుడు దాకా వేచి ఉండి వాళ్ళు తెచ్చుకుంటే అక్షింతలు వేయాల్సింది వస్తుంది. మనం తెచ్చిన వాళ్ళు నచ్చితే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు, లేదు తెలియదు, గ్యారంటీ కూడా లేదు. ఇందుకే
మరి రవిదాస్ అయిపోయింది, అయిపోయిన తర్వాత అంటే ముప్పై మూడేళ్ళు వచ్చేసాయండి, పెళ్ళి అవ్వలేదు, రవిదాస్ అయిపోయింది అనుకుందాం, మళ్ళీ ఎప్పుడు వివాహం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి?
జాతకం చూడాలి నాన్న, పర్సనల్ జాతకం చూడాల్సింది.
మళ్ళీ దానికి జాతకం కంపల్సరీ.
ఎందుకంటే ఇది మనం just okay general doctor దగ్గర ఎంబీబీఎస్ డాక్టర్ చదువుకుంటే జనరల్
జనరల్ ప్రిస్క్రిప్షన్ ఇది. యాంటీబయాటిక్స్ కావాలంటే జాతకం చూపించుకోవాలి.
జాతకం చూడాల్సింది.
యా
ఎందుకంటే ఎందుకు అవ్వలేదు, ఇంతకాలం వివాహం జరగలేదు అంటే ఏం ఏమైందని చెక్ చెక్ చేసుకోవాలి కంపల్సరీగా.
యా షూర్ షూర్.
సో అశ్విని నక్షత్రం వాళ్ళు పాటించవలసిన నియమాలు.
నియమాలు.
సో చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఒక ఆరాధన నేర్పించాల్సింది ఏంటంటే గణపతి ఆరాధన. ఎందుకంటే కేతువుకి అధిపతి గణపతి.
ఆ తర్వాత కేతు గ్రహం నుంచి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే గణపతిని ఆరాధించాలి. తర్వాత మేషరాశికి కుజుడు అధిపతి. సో కుజుడు కుజవత్ కేతు అంటాం. అంటే కుజుడు ఇచ్చే ఫలితాలు కేతు ఇస్తాడు, కేతు ఇచ్చే ఫలితాలు కుజుడు కూడా ఇచ్చేది. సో ఈ రెండు గ్రహాలకి ఒకే ఒక అధిదేవత ఎవరంటే గణపతి. సో గణపతి ఆరాధించడం వల్ల కుజుడి నుంచి వచ్చే అగ్రెసివ్నెస్ ని తగ్గుతుంది. ఎందుకంటే చాలా మంది అమ్మాయిలకి మాట చాలా స్పీడ్గా వస్తుంది, వచ్చి గట్టిగా ఒక మాట అనేస్తే అది రిలేషన్ కట్ అయిపోతుంది. అలాగే అబ్బాయిలకి మాట్లాడతారు, రిలేషన్స్ కట్ అవుతాయి. సో అలా రిలేషన్స్ కట్ అవ్వకుండా ఉండాలంటే గణపతి ఆరాధన చేయడం వల్ల ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలని తెలుస్తుంది.
రైట్. ఇక జీవితాంతం ఇది.
సో జీవితాంతం గణపతి ఆరాధన వీళ్ళు లైఫ్ లాంగ్ గణపతికి గరికతో పూజ చేయడం, బెల్లం నైవేద్యం, ఉండ్రాళ్ళ నైవేద్యం, మంగళవారం పూట ఉపవాసం ఉండడం వల్ల వీళ్ళకి బాగా కలిసి వస్తుంది.
బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. మంచి కాన్సెప్ట్ ఇది. డెఫినెట్ గా ఇప్పుడు ఇప్పుడిప్పుడే మరి యంగ్ ఏజ్ లోకి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో భరణి నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.